ప్రత్తిపాడు నియోజకవర్గం వట్టిచెరుకూరు మండలం గారపాడు ఎస్సీ కాలనీలో 3 రోజుల క్రితం రెండు పార్టీల మధ్య ఘర్షణలు జరిగి కొందరు దెబ్బలు తగిలి ఆసుపత్రి పాలైన ఘటనకు సంబంధించి ఆ కాలనీలో శాంతి భద్రతలు నెలకొల్పేందుకు ప్రత్తిపాడు ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు, గుంటూరు RDO Srikar, SP Tushar Dudi Garapadu SC కాలనీలో పర్యటించి పరిస్థితులను సమీక్షించారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజలు ప్రజాస్వామ్యంలో అల్లర్లకు పాల్పడితే కఠినంగా చర్యలు తీసుకుంటామన్నారు. అందరూ ఒకటిగా కలిసిమెలిసి ఉంటే ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలు ఉపయోగించుకొని లబ్ధి పొందవచ్చు అన్నారు. తెలుగుదేశం ప్రభుత్వానికి అందరూ సమానమే అన్నారు.
ఏమే మీరంతా ఏంటి ఏర్పాడా?
సార్, మొన్న ఎండ వస్తుంటే తీసుకొని వస్తున్నాం. ఆర్డర్ పడుకున్నట్టుగా వస్తున్నాం. ఒక మాదిగా గుంపుగా లేచి చెట్లో నుంచి వచ్చారు.
40 మంది సార్. అక్కడ సీసాలు ఉన్నాయి, చేతి రా సార్.
40 మంది వచ్చారు. అవకాడపల్లి వాళ్ళు, ఒకడపల్లి వాళ్ళు, మాల పిల్లలు కూడా ఉన్నారు.
మునుపు వచ్చారు కదా మీరు, సీసాలు వేసి కొడితే హాస్పిటల్.
మాల పిల్లలు దయాకరని.